Welcome to Crime Analysis. Delhi liquor కేసులో ఢిల్లీ సీఎం అరవింద్ నిన్న అరెస్ట్ అయ్యారు. ఇప్పటికే అరెస్ట్ అయిన కవిత ఈడీ ఆఫీసులో ఉన్నారు. నిన్న రాత్రి కేజ్రీవాల్ అని ఈడీ ఆఫీస్ తీసుకొచ్చిన అధికారులు ఈరోజు కవితను, ఢిల్లీ సీఎంను ఇద్దరిని ఎదురెదురుగా కూర్చోబెట్టి ప్రశ్నిస్తారని ఒక సమాచారం. అది ఎంతవరకు వాస్తవం అనేది పక్కన పెడితే, ఢిల్లీ నుంచి ఈడీ అధికారులు అదుపులో ఉన్న సీఎం అక్కడి నుంచి పరిపాలన చేస్తారు, అది జరిగే పనేనా? దాంతోపాటు కవిత అప్రూవర్గా మారని మరొక వార్త వస్తుంది. ఈ రెండు ఇంట్లో నిజం ఉందా అనే విషయాలు మనతో మాట్లాడడానికి retired police officer doctor Sarveshwar Reddy గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయన అడిగి ఇందులో లా ఎంతవరకు వస్తుందనే విషయాన్ని ఆయన అడుగుదాం. సార్ నమస్తే అండి.
నమస్తే మళ్ళీ మీకు మీ వ్యూవర్స్కు.
Thank you. మొన్నటి వరకు కవిత కవిత అన్నారు, కవితతో ఆగింది. కవిత తర్వాత next step what is next అంటే ఢిల్లీ సీఎం, ఆయన కూడా నిలిపి చేశారు. వీళ్ళిద్దరూ ఇప్పుడు కూర్చున్నారు. అయితే ఈ కేసులో కీలకంగా మారిన ఢిల్లీ సీఎం అరవింద్తో పాటు కవిత వీళ్ళిద్దరిని ఎదురెదురు కూర్చోబెట్టి క్రాస్ చెక్ చేస్తారా, లేదు ఎవరిది వాళ్ళ ఆల్రెడీ స్టేట్మెంట్ కవిత స్టేట్మెంట్ ఉంది కాబట్టి దాన్ని క్రాస్ చెక్ చేయడానికి అరవింద్ని పెడతారా? ఒకటి జనరల్గా మీరు చాలామంది పోలీసు క్రిమినల్స్ చూస్తుంటారు కాబట్టి ఒక క్రిమినల్కి ఒక క్రిమినల్కి చెప్పిన దానికి ఎన్ని కాంట్రాస్ట్ ఉంటే
కన్ఫ్రంటేషన్ అంటారు, కన్ఫ్రంటేషన్.
ఇద్దరు ఎదురు పెడతారా, లేదు అదొక మెథడ్ని ఎలా యూజ్ చేస్తారు? జనరల్గా ఒక అక్యూజ్డ్ A1 A2 ఉన్నారనుకోండి, A1 వచ్చిన ఇన్ఫర్మేషన్ A2ని ఎలా కొలాబరేట్ చేస్తారు, ఇద్దరు ఎదురుగా పెట్టిన ఎలా చేస్తారు? ఇప్పుడు మనం చూస్తున్న ఈడీ ఆఫీసులో అరవింద్ని కవితని క్రాస్ చెక్ చేస్తారా, లేదు ఎదురుగా పెట్టి నువ్వు చెప్పింది నువ్వు చెప్పింది ఇందులో వాస్తవం ఎంత అని అడుగుతారా? నెంబర్ 2, సీఎంగా ఈడీ అధికారుల అదుపులో ఉన్న ఢిల్లీ సీఎం అక్కడి నుంచి విధులు నిర్వహిస్తారంటూ ఆప్ కార్యకర్తలు చెప్తున్నారు, ఆప్ మంత్రి కూడా. అందులో అవకాశం ఉందంటారు? అలాగా
Murali, Article 361 of the Constitution clearly says, ఏం చెప్తుందంటే గవర్నర్ అండ్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు ఇమ్యూన్ పవర్ ఉంటుంది. అంటే క్రిమినల్ కేసు కానీ సివిల్ కేసు కానీ వాళ్ళ అగనెస్ట్ ఏమైనా ఫైల్ అయినా actions will be taken after office, అంటే టర్మ్ అయిపోయినాక తప్ప టర్మ్లో ఉన్నప్పుడు చేయడానికి లేదు. That's number one. Number two, Article 164 ప్రకారం CM appointed by the governor ఎన్నుకోబడతాడు, నియమించబడతాడు. Majority people ఉండొచ్చు కానీ నియమించబడే గవర్నర్ ప్రమాణ స్వీకారం చేయిస్తారు.
గవర్నర్ చేయిస్తారు,
రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అన్ని నిజమే చెప్తాను, తర్వాత గవర్నమెంట్ సీక్రెట్స్ బయటకు పెట్టాను, అవినీతి బంధుప్రీతి ఆశ్రయించిన పక్షపాతం ఎగనెస్ట్, రాజ్యాంగ విలువలను కాపాడుతాను అని ఇవన్నీ
త్రికరణ శుద్ధితో పరిపాలన చేస్తాను,
చిత్తశుద్ధితో పరిపాలన చేస్తాను, త్రికరణ శుద్ధితో చేస్తాను అని ఇలాంటి పాయింట్స్ అన్నీ ప్రమాణ స్వీకారంలో చీఫ్ జస్టిస్ ద్వారా చేయిస్తారు. అప్పుడు ఏమవుతుందంటే ఈయన అపాయింట్మెంట్ అయినాక ఇతను ఈ మనీ లాండరింగ్ యాక్ట్లో అక్యూజ్డ్గా సైట్ అయ్యింది.
అవును.
కేజ్రీవాల్ గారు చేసింది ఏంటంటే 9 టైమ్స్ సమన్స్ వచ్చిన ఈడీకి వెళ్ళి దాన్ని సింపుల్గా రెఫ్యూజ్ చేసిండు.
సింపుల్ రేప్ చేయడం వల్ల ఐపీసీ కింద అది అఫెన్స్ 174 కింద.
అవును, అందులో బెయిల్ తెచ్చుకున్నారు కదా.
బెయిల్ తెచ్చుకున్నా కూడా అది ఒక క్రైటీరియా మిగిలిపోతుంది అట్లా. మళ్ళీ అది కూడా ట్రయల్ అవుతుంది కదా, సపరేట్ ట్రయల్ అవుతుంది, కోర్టు ట్రయల్ అవుతుంది. ఇప్పుడు అనిల్ ఎస్కేప్ అయి తిరుగుతున్నాడు కదా, నెక్స్ట్ ఆయన కూడా అదే వస్తుంది.
అవును
ఎందుకంటే you have to respect the investigation agencies. ఇది democracy, is the people, by the people, for the people, Abraham Lincoln చెప్పిన డెఫినేషన్. అది దాని ప్రకారమే ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోవడం వారు ప్రభువులు, అంటే సీఎం కానీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వారెవరు.
అవును. కానీ ఇప్పుడు ఆయన ఢిల్లీ ఈడీ ఆఫీస్లో ఉండి నెక్స్ట్ తిహార్ జైలుకి వెళ్ళారనుకోండి, అక్కడి నుంచి పరిపాలన చేయొచ్చు ఆయన?
ఇప్పుడు ఈయన అరెస్ట్ చేసేటప్పుడు అపాయింటింగ్ అథారిటీ పర్మిషన్ తీసుకుంటారు. తర్వాత appointing authority governor, lieutenant governor of Delhi.
అవును,
Then ఇక్కడ స్పీకర్కి ఇంటిమేట్ చేస్తారు, ఎందుకంటే వితౌట్ ఉంటాడు కదా, ఇంటిమేట్ చేయాలి, చెప్పాలి, లెటర్ ఇచ్చేసి ఇంటిమేట్ ఆఫ్టర్ అరెస్ట్ ఓన్లీ చెప్తారు.
స్పీకర్, అవును, చెప్పాలి కదా.
Then ఈయన తిహార్ జైల్లో ఉండి పరిపాలన చేస్తారన్నది మిలియన్ డాలర్ ప్రశ్న. ఇక్కడ చిన్నది ఉంది కాంట్రడిక్షన్, చాలా బిగ్గెస్ట్ కాంట్రడిక్షన్ మళ్ళీ. ఇప్పుడు రూల్ ఆఫ్ లా అనేది వయలేట్ అవుతుంది ఇక్కడ ఆర్టికల్ 14. ఎందుకు అంటే 1951 పీపుల్స్ రిప్రజెంటేటివ్ యాక్ట్ ప్రకారము కన్విక్షన్ అయితేనే నేరస్తులు, లేకుంటే ఆయన ఆఫీసును రిమూవ్ చేయలేము, డిలీట్ చేయలేము అనేది పీపుల్స్ రిప్రజెంటేటివ్ యాక్ట్ చెప్తుంది.
అవును అవును. ఓకే.
అంటే కన్విక్షన్ కాలే కదా మేము పరిపాలిస్తామనే కాన్సెప్ట్ కింద ఆప్ లీడర్లు నిన్న ప్రెస్లో మాట్లాడుతున్నారు. ఆ లేడీ ఎవరో మినిస్టర్ ఆమె మాట్లాడుతున్నారు.
అవును.
ఓకే, అంటే మాట్లాడడానికి అందంగానే ఉంది, ఆనందంగా ఉంది. How administration అనేది ఒక కన్ఫైన్డ్ ప్లేస్లోకి వెళ్ళి చేయడం it's not so easy. Jail is confined place, liberty curtailed place. ఇష్టం ఉన్నట్లు ఆడటానికి లేదు జైల్లో. టైమింగ్స్ ఉంటాయి, కథ ఉంటుంది, ఒక డిసిప్లిన్ ఇవన్నీ ఉంటాయి. సరే, యాక్ట్ అట్లా చెప్తుంది కనుక దీంట్లో రూల్ ఆఫ్ లా వయలేట్ అవుతుంది. అంటే it's my analysis. Article 14 violate అవుతుంది. తర్వాత గవర్నమెంట్ సర్వెంట్ విషయానికి వస్తే ఆర్టికల్ 309 క్లాస్ 5 కింద 24 అవర్స్ కానీ 48 అవర్స్ జైల్లో ఉంటే డీమ్ టు బి సస్పెండ్. అంటే గవర్నమెంట్ ఆయన శాలరీ, గవర్నమెంట్ ఎంప్లాయీ శాలరీ కూడా ప్రజలు ఇస్తారు, ముఖ్యమంత్రి శాలరీ కూడా ప్రజలు ఇస్తారు.
అవును.
ఇక్కడ చిన్న వేరియేషన్ ఏంటంటే ఏం చెప్తే యాక్ట్ అంటే ఆయన కాన్స్టిట్యూషనల్ ఫంక్షనరీ అనే పదం పెట్టిండ్రు. కాన్స్టిట్యూషనల్ ఫంక్షనరీ అంటే రాజ్యాంగంలో ఉన్న ప్రకారంలో ఇంప్లిమెంట్ చేయడానికి పనికి వస్తాడు అన్నట్టు, అంతే తప్ప పబ్లిక్ సర్వెంట్ కాదానికి లేదు. ఒకవేళ నువ్వు పబ్లిక్ సర్వెంట్ కాదు నేను అంటే జయలలితను ఎందుకు అరెస్ట్ చేశారండి? పీసీ యాక్ట్లో పబ్లిక్ సర్వెంటే ఉంటుంది. శిబు సోరెన్, హేమంత్ సోరెన్ ఎందుకు యాక్ట్ చేశారండి?
అవును,
మధుకోడను ఎందుకు అరెస్ట్ చేశారండి? చౌతాలను ఎందుకు అరెస్ట్ చేశారండి? లాలూ ప్రసాద్ ఎందుకు అరెస్ట్ చేశారు?
పీసీ యాక్ట్ ఇది.
పీసీ యాక్టే.
అవును
మళ్ళీ పీసీ యాక్ట్ అట్రాక్ట్ కానప్పుడు, పబ్లిక్ సర్వెంట్ కానప్పుడు పీసీ యాక్ట్ ఎట్లా అట్రాక్ట్ అవుతుంది? ఇది మిలియన్ డాలర్ ప్రశ్న, క్వశ్చనబుల్, క్వశ్చనబుల్.
సార్, మీరు చెప్తున్నట్లుగా జైల్లోంచి పరిపాలన చేయడం కుదరదు.
భారత రాజ్యాంగం ప్రకారం అంటున్నారు. అంటే ఇక్కడ జైలు నుంచి పోటీ చేయొచ్చా? గతంలో జార్జ్ ఫెర్నాండెస్ పోటీ చేశారు కదా.
చేశారు, జైలు నుండి పోటీ చేయొచ్చు, కానీ క్యాన్వసింగ్ ఉనికి లేదు. ప్రెస్ స్టేట్మెంట్ ఇవ్వాలి తప్ప ఆయన పోటీ ఎందుకు? Freedom of expression comes under press statement.
అచ్చా,
అక్కడికి వెళ్ళి స్టేట్మెంట్ ఇవ్వాలి, నేను ఇట్లా గెలిస్తే ఇట్లా వస్తా అట్లా వస్తా జైలు నుండి బయటకు వస్తాను, ఆయన స్టేట్మెంట్ ఎట్లా చెప్పాలని చెప్పుకుంటాడు.
పోటీ చేయొచ్చు కానీ పరిపాలన కుదరదు.
తర్వాత ఇక్కడ ఇంకొక ప్రయోజనం ఉంది మళ్ళీ. ఇప్పుడు what closely observing Delhi administration observe చేస్తే ఆ వాళ్ళంతా అల్లర్లు గోలలు చాలా చేస్తున్నారు. ఈ పబ్లిక్ ఆర్డర్ డిస్టర్బ్ అవుతుంది. ఇక్కడ పబ్లిక్ ఆర్డర్ డిస్టర్బ్ అయితే ఇట్లే కంటిన్యూ అయితే ఆర్టికల్ 356 అని ఉంటుంది కాన్స్టిట్యూషన్లో, స్టేట్ ఎమర్జెన్సీ డిక్లేర్.
అవును
గవర్నర్ ఒక లెటర్ రాసి లా అండ్ ఆర్డర్ అన్కంట్రోల్ ఉంది కనుక ఆ గవర్నర్ డిక్లేర్ చేయమంటే గవర్నర్ డిక్లేర్ చేస్తే 356 ఆర్టికల్ ప్రకారం governor will rule the state till completion of the elections. 6 నెలలకు ఒకసారి 6 నెలలకు ఒకసారి ఎక్స్టెండ్ చేసుకుంటూ పోతారు.
సార్, సాధారణంగా ఇప్పుడు ఈయన అరెస్ట్ చేసే ముందే తన పదవి రాజీనామా చేసి ఆ ప్లేస్లో వేరే వాళ్ళని పెట్టి వెళ్ళి ఉంటే ఒక గౌరవప్రదంగా ఉండేది కదా.
అది ఎథిక్స్ అంటారు, ధర్మం అంటారు, క్యారెక్టర్ అంటారు.
ఎందుకంటే ఇప్పుడు జార్ఖండ్ సీఎం అలాగే చేశారు, గతంలో లాలూ ప్రసాద్ అలాగే చేశారు.
అందరు చేశారు, ఎక్సెప్ట్ is not supreme అబోదు లాగా. అది ఒక నైతిక విలువలకు సంబంధించినటువంటి. అరెస్ట్ అయిన ఏమైనా నీకు నైతిక విలువలు లేనట్లే కదా, నైతిక విలువలు కిల్ అయినట్లే కదా.
అవును
Whatever it is, fake ఉండొచ్చు, నిజం ఉండొచ్చు, ఏదైనా ఉండదు. ఒక ఏజెన్సీ అరెస్ట్ చేసిందంటే there must be some legitimate evidence ఉంటుంది, వేగా ఉండదు. ఒక ముఖ్యమంత్రి లెవెల్ ఆఫీసర్ అరెస్ట్ చేసిందంటే డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఉంటుంది, ఓరల్ ఎవిడెన్స్ ఉంటుంది, I witness ఉంటుంది, రకరకాల ఎవిడెన్స్ను రికార్డ్ చేసి పెడతారు.
సార్, అవన్నీ అరెస్ట్లో కోర్టుకు వెళ్ళి ప్రూవ్ అయ్యి బయటకు వస్తే అది ఇంకా క్రెడిట్ వాళ్ళకే ఉంటుంది కదా.
చాలా ఉంటుంది. Again there is every possibility go for defamation వేసుకోవడం ఛాన్స్ ఉంటుంది.
ఇప్పుడు జయలలిత గతంలో అరెస్ట్ చేశారు, ఇప్పుడు జయలలితను అరెస్ట్ చేశారు, ఆమె వెంటనే పన్నీర్ సెల్వానికి సీట్లో కూర్చోబెట్టి ఆమె వెళ్ళారు కదా విల్లింగ్గా.
అంతే,
ఆ విధంగా వెళ్ళుంటే ఒక ప్రొసీజర్ కరెక్టే కదా అది.
అది కరెక్టే.
మరి ఎందుకంటే వీళ్ళకి బాగా చదువుకునే వాళ్ళు కదా వీళ్ళందరూ.
అంటే ఇప్పుడు ఇది ఐఆర్ఎస్ కదా, కేజ్రీవాల్ గారు ఐఆర్ఎస్, ఇంకా మరి నాలెడ్జ్ ఎక్కువ ఉన్నట్లుంది అట్లా.
ఐఆర్ఎస్
ఎందుకంటే ఎథిక్స్ లేని నాలెడ్జ్ ఏం లాభం?
కాదు, ఆ కేసులో అరెస్ట్ అయిన అందరూ కూడా మేధావులు ఉన్నారు కదా, మరి ఎందుకు దారి తప్పుతున్నారని?
దారి అంటే ఇప్పుడు వాళ్ళ ఆశ దురాశల పోరాటం అది.
అంతేనా, మాకన్నా మించిన మేధావులు లేరు అనుకుంటున్నారా?
ఈ మేధావులు అంటే కాన్స్టిట్యూషన్ ఉందాడా ఎస్కేప్. అప్పుడు ఆ రోజుల్లో ఎథిక్స్ ఉన్నాయి కనుక అరెస్ట్ అనేది మ్యాండేటరీ కాదు, అరెస్ట్ అనేది ఓన్లీ టైం బీయింగ్ అబ్స్ట్రక్షను అని చెప్పేసి అట్లా రిమూవ్ ఫ్రమ్ the service కూడా పెట్టిండ్రు. అది 1951 యాక్ట్ చెప్పా కదా, పీపుల్స్ రిప్రజెంటేటివ్ యాక్ట్.
అవును,
దాని ప్రకారం ఆయన కాన్స్టిట్యూషనల్ ఫంక్షనరీ అనే పదం పెట్టి ఆయన్ను సస్పెండ్ చేయడానికి లేదు, ఆఫీస్ రిమూవ్ చేయడానికి లేదు అనేది పెట్టారు.
కోర్టుకు వెళ్ళారు, ఇవాళ రేపట్లో ఆ జైలు పంపిస్తారు. మీరు అన్నట్లుగా గవర్నమెంట్ ఎంప్లాయీ అయితే 48 అవర్స్ తర్వాత ఆయన ఇమీడియట్గా రిమూవ్, సస్పెండ్ చేస్తారు, రైట్?
సస్పెండ్ చేస్తారు.
ఇప్పుడు 40 అవర్స్ తర్వాత సస్పెండ్ చేస్తారా లేదా గవర్నరే టేకప్ తీసుకుంటాడు?
అసలు గవర్నమెంట్ని రద్దు చేస్తారా?
నా ప్రిడిక్షన్ ఏంటంటే వీళ్ళు అల్లర్లు గొడవలు చేస్తున్నారు కనుక లా అండ్ ఆర్డర్ అవుట్ break అయింది. To control the central forces required. అప్పుడు డైరెక్ట్ గవర్నర్ ఏం చేస్తారంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి లెటర్ పెట్టి ఆర్టికల్ 356 కింద ఎమర్జెన్సీ డిక్లేర్ చేస్తారు. అంటే స్టేట్ ఎమర్జెన్సీ.
అచ్చా.
మూడు రకాల ఎమర్జెన్సీ ఉంటాయి. 352 ప్రకారం నేషనల్ ఎమర్జెన్సీ, 360 ప్రకారం ఫినాన్షియల్ ఎమర్జెన్సీ. అవి డిఫరెంట్ సర్కమస్టెన్సెస్. ఇది స్టేట్ ప్రెసిడెంట్ రూల్ డిక్లేర్ చేస్తారు. చేసినప్పుడు గవర్నర్ పరిపాలిస్తారు. 6 మంత్స్కి ఒకసారి, 6 మంత్స్కి ఒకసారి ఉంటుంది Till election.
అచ్చా. ఒకవేళ ఇప్పుడు ఆ గవర్నమెంట్ ఆప్ గవర్నమెంట్ రద్దు చేసిన తర్వాత అంటే గవర్నర్ గారు పరిపాలిస్తారు, అంతే కదండి?
అవును అవును.
ఓకే, ఆ విషయం పక్కన పెడితే ఇప్పుడు ఆల్రెడీ ఈడీ ఆఫీసర్లు kavitha ఉన్నారు. kavitha ఇప్పటికే చాలాసార్లు క్వశ్చన్ చేశారు, ఆవిడ చెప్పిన వెర్షన్ అంతా పక్కన ఉంది. ఇప్పుడు అరవింద్, వీళ్ళిద్దరిని ఏ విధంగా అండి ఒక వన్ బై వన్ క్వశ్చన్ చేస్తారా, ఆపోజిట్లు కూర్చోబెట్టి చేస్తుంటారు? జనరల్గా మీరు చాలా కేసులు ఇంటరాక్షన్ చేసినప్పుడు కో ఎక్యూజ్డ్కి ఎక్యూజ్డ్కి ఎలా పెడుతుంటారు?
అంటే ఇప్పుడు ఇద్దరు స్టేట్మెంట్ సపరేట్ సపరేట్ రికార్డ్ చేస్తారు. ఇప్పుడు ఇక్కడ kavitha గారు ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఈడీ కస్టడీలో ఉంది, సిసోడియా వచ్చేసి జైల్లో ఉన్నాడు, ఇతను జైలు పోతున్నాడు, మళ్ళీ కస్టడీ పిటిషన్ చేస్తారు. ఆయన స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారు, సిసోడియాని పిలిపిస్తారు, నాయర్ని పిలిపిస్తారు, మెయిన్ బ్రోకర్. వీళ్ళందరూ సపరేట్ సపరేట్ రూమ్లో కూర్చొని పెట్టి అందరూ స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారు, కన్ఫ్రంటేషన్ చేస్తారు. kavitha గారు మీరేమంత రెస్పాన్సిబుల్, ఆమె ఏం తెలియదు అంటే ఇన్నోసెంట్ అని అంటే, నేను ఇన్నోసెంట్ ఎందుకైతే ఆమె చెప్పి చేసినంత మాకు ఆమెకి సంబంధం, 100 crores ఆమెకి రెస్పాన్సిబిలిటీ, మాకు ఎలాంటి తెలియదు అని ఈయన అంటాడు. ఇట్లా కాన్ఫిడెన్స్ చేసి ఫ్యాక్ట్స్ బయటకు తీస్తారు. ఒకరి మీద వాళ్ళు తప్పుకుంటారు కదా కనపడకుంటే, ఆ పక్కన ఉంటారు వాళ్ళు, తీసుకొచ్చి ముందర ప్రొడ్యూస్ చేస్తారు. చెప్పమ్మా ఇప్పుడు ఇంతకుముందు చెప్పి ఇప్పుడు చెప్పంటే నీళ్ళు నవ్వుతారు, ఆమె డిఫెక్ట్స్ అని ఈయన చెప్తాడు. అట్లా 100 crores యాడికి వచ్చిందా, అనిల్ కంపెనీలకి వెళ్ళి వచ్చినా, లేకుంటే సౌత్ గ్రూప్కి వెళ్ళి వచ్చినా, సౌత్ గ్రూప్లో ఎవరు ఇచ్చిండ్రు, ఇండస్ట్రియలిస్ట్ ఇచ్చినా కొడుకు ఇచ్చినా, లేకపోతే శ్రీనివాస్ రెడ్డి కొడుకు ఇచ్చినా, లేకపోతే ఎట్లకెళ్ళి అరుణ్ రామచంద్ర పిల్ల ఇచ్చినా, పిల్ల ద్వారా పోయినా, ఇవన్నీ వస్తాయి కదా. గోవా టూరు, తిరుపతి టూర్లు ఇవన్నీ వస్తాయి అన్నీ.
సార్ ఇప్పుడు ఈ తరహా కేసు ఎప్పుడైనా మీరు లా అండ్ ఆర్డర్లో చూసారా? క్రిమినల్ మీరు పనిచేసిన టైంలో?
ఎందుకు ఉండవు, చాలా కేసెస్ ఉంటాయి. మేము మర్డర్ కేసెస్ డీల్ చేస్తాం కదా, లాట్ ఆఫ్ ఎవిడెన్స్ మేము రికార్డ్ చేస్తాం.
మీరు మంచి కేసు ఒకటి చేశారు కదా ఒకటి, రమణమూర్తి అని కేసు.
అవును అవును
అందులో ఇలా చాలా మంది అక్యూజులు ఇన్వాల్వ్ అయ్యారు.
అవును, పోలీస్ ఆఫీసర్ ఉండడు.
అందులో పోలీస్ ఆఫీసర్ కూడా ఉన్నారు.
అవును, విజయ్ సింగ్.
ఒకసారి ఆ కేసు గురించి చెప్పండి.
అప్పుడు ఏమైందంటే ఇప్పుడు Vijay Singh only gave advice how to kill a person. అంటే మెడికల్ ప్రిన్స్లో మనోడు తెలుగులో లాక్కున్నాడు, సఫకే మెత్తబెట్టి వస్తే చచ్చిపోతా అని చెప్పిండు. అట్లా లేక మన కూల్ డ్రింక్లో కూడా విషయం కలిపారు, అట్లే చంపడం జరిగింది. అది ఓన్లీ మనీ గురించి. జై భారత్ వాళ్ళ పత్రిక అవన్నీ రకరకాలు ఉన్నాయి దాంట్లో.
జనహర్ష,
జనహర్ష, నవీష్ కుమార్, రమణమూర్తి ఇద్దరు.
రమణమూర్తి.
నవీష్ కుమార్ను మర్డర్ చేసిండ్రు.
సార్ ఆ కేసులో ఇద్దరు ఎంతమంది అక్యూజుల్ని మీరు ఇంటరాక్ట్ చేశారు కదా, వన్ బై వన్ చేశారా లేదు మీరు చెప్పినట్లుగా ఇద్దరు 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 కూర్చోపెట్టారా?
అవును,
అసలు వాళ్ళకి బ్రేక్ ఎలాగొచ్చింది?
కన్ఫ్రంటేషన్ చేశాం. ఇప్పుడు ఆ ఇన్స్పెక్టర్కు ప్లస్ మర్డర్ చేసిన ఆయనకు, నేను చేయలేదు, నాకు సంబంధం లేదు ఫస్ట్ ఆయన చెప్తే నేను చేసా సార్, అట్లా తప్ప నాకేం తెలుస్తుంది, ఆమె లేమ్యాన్ కదా అని మనోడు మిత్రుడు వేసిన క్వశ్చన్, అంటే వన్ ఆఫ్ the accused.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే నేను అప్పటికి ఆయన మా కష్టాలు ఉన్నాడు, పక్కన ఉన్నాడు, అప్పుడే పట్టుకొచ్చిన 24 అవర్స్ కూడా కాలేదు.
హ్మ్.
వారిని ప్రజెంట్ చేస్తే ఆయన మొత్తం చెప్పా. ఇట్లా కన్ఫ్రంటేషన్లో ఫ్యాక్ట్స్ బయటకు వస్తాయి, ఒకరు విని ఒకరు దొప్పుకుంటారు, దొప్పుకొని మొత్తం కలిసి బయట పెడతారు.
<chuckles>
ఇప్పుడు రెండు కోతులు రెండు పిల్లలు కొట్లాడుకొని కోతి తూరుకున్నట్లు అట్లా ఇవన్నీ ఫ్యాక్ట్స్ అని బయటకు వస్తాయి.
ఆ!
అప్పుడు జెన్యుటీ ఏందని చూసుకొని మేము డిసైడ్ చేసి ఈయనను ఆయన ఇద్దరు అరెస్ట్ చేసి పంపిస్తాం.
హుహు.
అడ్వైజ్ చేయడం ఆయన తప్పు, మర్డర్ చేయడం ఈయన తప్పు.
రైట్. సార్, ఇప్పుడు ఈ కవిత కేసుకు వద్దాం.
That's it.
కవిత కేసులో ఆమె అప్రూవర్ అయ్యారు అని ఒక వార్త వస్తుంది. అంటే చేసిన వాళ్ళందరూ అప్రూవర్ అయితే ఇంకా కేసు ఏముంటుందండి?
అంటే ఈమె అప్రూవల్ అయ్యే వరకు అక్కడ ఛాన్స్ లేదు.
ఎందుకు ఇప్పటికే చాలామంది అప్రూవర్ అయ్యారు కదా!
అదే అందుగురించి only fix cap responsibility Kavitha madam వచ్చేసి అప్రూవల్ సిస్టమ్ డెవలప్ అయింది ఆడ.
హ్మ్.
అరుణ్ పిల్ల అప్రూవర్ అయ్యిండు, ఆ చిట్టిబాబు అప్రూవర్ అయ్యిండు, బుచ్చిబాబు అప్రూవర్ అయ్యిండు, ఇంకొక ఆయన అప్రూవ్, ఇట్లా చాలామంది అప్రూవల్ అయ్యిండ్రు.
బుచ్చిబాబు, అభిషేక్. అవును. హ్మ్.
వాళ్ళకి ఏం చెప్తారంటే అప్రూవల్ అయితే మేము కేసులు తీసేస్తామని చెప్తారు.
హ్మ్.
ఈడీ చేతులు ఉండదు అది, అప్రూవల్ అయినా జ్యుడిషియల్ చేతులు ఉంటుంది.
ఆ!
స్టేట్మెంట్ రికార్డ్ అయితే జ్యుడిషియల్ ఆఫీసర్ కదా.
అవును.
అందుకొరకు ట్రయల్ అప్పుడు జ్యుడిషియల్ ఆఫీసర్ వీడు చెప్పిందంత నిజమే, ఆమె పర్ఫెక్ట్ చేసింది, లేకపోతే వీడు అబద్ధం చెప్పిన చెప్తే వాడు సపరేట్ కేసు పర్జరీ కింద వస్తుంది మళ్ళీ 193 IPC.
హుహు. అచ్చా! హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవిడెన్స్ పోతాం కదా మేము, భగవద్గీత ప్రమాణం చెప్పి అంత నిజం చెప్తా అబద్ధం చెప్పు అని చెప్తాం. ముందు చెప్పింది ఒకటి ఉంటుంది, సెకండ్ చెప్పింది ఒకటి ఉంటుంది. కాంట్రడిక్స్ వచ్చి హాస్టల్ కింద వస్తుంది. అంటే మిస్లీడ్ చేస్తున్న కోర్టు అని చెప్పేసి 193 IPC కింద పెర్జరీ కేసు పెట్టి రిమాండ్ మళ్ళీ కన్విక్షన్ అవుతుంది. అట్లా ఇట్లా సేమ్ ప్రమాణ స్వీకారం ఉంటుంది కదా సేమ్ చేసాం, అది కూడా పెర్జరీ కిందకి వస్తుంది.
హుహు. అచ్చా! అంటే ఇప్పుడు ఈ కేసులో కవిత అప్రూవర్ కాకపోయినా ఇన్వెస్టిగేషన్ వచ్చిన పార్ట్ ప్రకారం అరవింద్కి మెడకి చుట్టుకునే అవకాశం ఉంది.
ఇప్పుడు కవిత దాంట్లో ఎవిడెన్స్ అంతా అప్రూవల్ ఎవిడెన్స్ చాలా మంచిగా రికార్డ్ చేశారు వాళ్ళు.
హ్మ్.
దాంట్లో there is no scope to this. That వచ్చి క్వశ్చన్ పట్టే నుండి
హ్మ్.
అనిల్ మన కనపడతలేడు కదా, అది తీసుకొని వస్తాను రాలేదు, మళ్ళీ అది సపరేట్ పెడతారు.
ఆయన ఢిల్లీలో ఉన్నారట?
ఢిల్లీలో ఉన్నాడు కానీ సిబిఐ ఈడీ ఆఫీస్కి రాలే కదా.
ఈడీ. ఆ!
ఫస్ట్ 2 రోజులు తిరిగిండు మనోడు, అట్లకెళ్ళి అట్లకెళ్ళి తిరిగితే చూసి నీళ్ళు ఓటు పంపించారు, మళ్ళీ గాయపోయాడు.
హ్మ్.
మళ్ళీ గాయ చెప్పేది ఇప్పుడు ఏంది వచ్చేది ఏంటంటే ఈ 100 crores ఇక్కడికి వెళ్ళి వచ్చిన ప్రధాన సమస్య. అవి ఒక వాదన ఏంటంటే, ఒక సమాచారం ఏంటంటే అభిజ్ఞాన వర్గాల బొగట్ట. అది ఏముందంటే అది మొత్తం మీ కంపెనీలోకి వెళ్ళిపోయినాయి, అనిల్ కుమార్ కంపెనీ, అనిల్ కంపెనీలోకి వెళ్ళిపోయినాయి అనేది అది వాళ్ళు they are going to establish, పక్కా ఫిక్స్ అవుతాడు.
అంటే వచ్చిన డబ్బులన్నీ కూడా బేగంపేట ఎయిర్పోర్ట్ నుండి చార్టర్డ్ ఫ్లైట్లో వెళ్ళాడు.
ఫ్లైట్లో స్పెషల్ ఫ్లైట్లు వెళ్ళినాయి, స్పెషల్ ఫ్లైట్లు అప్పుడు ఆయన ఉందే కదా, ఎవరు ఆయన ఫ్లైట్, ఆ ఫ్లైట్లు వెళ్ళినాయి.
హుహు. అవును. హుహు.
అందు గురించి అవన్నీ డబ్బులన్నీ మన అనిల్ గారు అనేది ఒక సమాచారం వాదన.
అచ్చా!
అంటే అదొక్కటే వస్తుంది అంటారా, లేదా గతంలో అనిల్ మీద ఉన్న పాత కేసుల్లో కానీ లేదా అనిల్ వ్యాపారంలో వచ్చిన కొత్త విషయాలను బయటకు వచ్చే అవకాశం ఉంటుంది?
అప్పుడు ల్యాండ్స్ ఉంటాయి కదా, ల్యాండ్స్ కొన్నారు, విపరీతం ల్యాండ్స్ కొన్నారు. ఏదన్నా సమాచారం ఏంటంటే ఒక 1000 ఎకరాలు ఉన్నదని ఒక సమాచారం. ఆ కొన్న ల్యాండ్స్ ఏవైతున్నావో సోర్స్ ఆఫ్ ఇన్కమ్ చూపించాల్సి వస్తుంది. అందుకొరే కదా ఒక ఆమె ఒక్క రూపాయి కూడా డిటెక్ట్ చేయలేదు. ఢిల్లీలో నిన్న మాట్లాడు 2 సంవత్సరాలు చేస్తున్న ఇన్వెస్టిగేషన్ అంటే 10,000 పేజీల ఛార్జ్షీట్ సిబిఐ వాళ్ళు వేసిండ్రు, 2-3 వేల పేజీల ఛార్జ్షీట్ ఈడీ వాళ్ళు వేసిండ్రు. దీంట్లో ఇంకో ప్రొవిజన్ ఉంటుంది, సప్లిమెంటరీ ఛార్జ్షీట్ అని ఐపీసీ సిఆర్పిసి ప్రొవిజన్ 178 కింద ఉంటుంది.
అవును.
8-10 ఛార్జ్షీట్ కూడా వేయచ్చు. ఛార్జ్షీట్ వేసినప్పుడు ఒక లాస్ట్లో ఒక లైన్ రాస్తారు, any further information come forth the supplement charge sheet will be filed అని ఒకటి రాసి ఇట్లా తొలగిస్తారు. ఇంకా దొరికిన వాళ్ళు దొరికిన దాని కింద పంపుతారు.
కానీ సప్లిమెంట్ ఛార్జ్ షీట్ వేయడం పట్ల కూడా కోర్టు తప్పుపట్టింది. అంటే అక్యూజ్డ్ని, అంటే నిందితుడిగా ఉన్న వ్యక్తిని జైలు పాలు చేయడానికే ఏజెన్సీస్ ఈ విధంగా సప్లిమెంట్ ఛార్జ్ షీట్లు వేస్తుంటాయని.
అది సిఆర్పిసి అండి, మ్యాండేటరీ ప్రొవిజన్, అది చేసుకోవచ్చు, చేయవద్దని ఎక్కడ లేదు కదా.
అంటే బెయిల్ రాకుండా ఉంటుంది కదా 90 రోజులు దాటిపోయిన తర్వాత కూడా అలా.
అంటే గ్యాప్ పెడతారు కదా, ఇంకోరు ఉన్నారు, వాడు దొరకడు, 2 ఏళ్ళు దొరకడు, వాడు దొరికితే ఎవిడెన్స్ డ్యామేజ్ అవుతుంది, లేకుంటే ఎవిడెన్స్ ప్రూవ్ అవుతుంది అనే కాన్సెప్ట్ 34 కామన్ చేసారు, అట్లా నడుస్తూనే ఉంటుంది.
అంటే రెడీ 34 IPC అలా నడుస్తుంటుందా?
మరి ఇప్పుడు వీళ్ళంతా పెద్దోళ్ళు కదా, law knowing personalities, well background personalities, సమాజంలో పరువు ప్రతిష్టలు ఉన్నోళ్ళు కదా పెద్దోళ్ళు. ఆ పెద్దోళ్ళకి ఇట్లే ఉంటాయి, సెక్షన్లన్నీ ఇట్లే ఉంటాయి, ఎవరికైనా కూడా లా. నేను అనేది ఏంటంటే పబ్లిక్ సర్వెంట్ అనేది అప్లికబుల్ కాదని చెప్తుంది అక్కడ మెయిన్ నా అంబిగ్విటీ. ఇక్కడ కాన్స్టిట్యూషనల్ ఫీచర్ యాడ్ అయినా చేయాలి, అమెండ్ అయినా చేయాలి, లేదంటే 346 ఆర్టికల్ అయినా చేయాల్సి వస్తుంది.
ఓకే.
అందుకొరకు ఒకరికో రూల్ ఒకరికో రూల్ ఉండదు కదా.
రూల్ ఆఫ్ లా అనేది కామన్ కదా.
ఆర్టికల్ 14కు ఇంజరీ అవుతుంది కదా, ఇక్కడ పర్జర్ ఉంటుంది, ఆర్టికల్ 14 ఇంజరీ కూడా అవుతుంది.
అవును సరే, రేపటికి కవితది కస్టడీ ముగుస్తుంది. ఆమె ఇప్పటివరకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని సరిపోతే రిమాండ్ అంటారు, లేదంటే కస్టడీ ఎక్స్టెన్షన్ అడుగుతారా?
కస్టడీ ప్రొడ్యూస్ చేసుకుంటూ కోర్టులో మళ్ళీ పిటిషన్ చేస్తారు. Lot of evidence has to collect from the Kavitha madam గారు, so అందరు 15 days custody required అంటారు. 15 days అంటే 10 రోజులు ఇస్తారు అంతే. అడిగినంత ఇవ్వకూడదు అనే కాన్సెప్ట్ కింద మరి ఏం తెలియదు నాకు. 10 రోజులు 7 రోజులు మళ్ళీ ఇస్తారు. ఇచ్చినప్పుడు మళ్ళీ చేస్తారు. చేసిన తర్వాత మళ్ళీ సిసోడిని తీసుకురావాలి. సిసోడిని తీసుకొచ్చిన తర్వాత ఆయన కంప్లీట్ చేయాల్సి వస్తుంది అని మళ్ళీ ఇట్లా ఇస్తారు. తర్వాత నాయర్ రావాలి, మెయిన్ బ్రోకర్ నాయర్ కూడా తీసుకొస్తే వాళ్ళ మళ్ళీ పిటిషన్ కష్టం తీసుకొస్తారు. పిటిషన్ చేసినప్పుడే కాదు కదా, మళ్ళీ 10-15 రోజులు అట్లా మంత్స్ టుగెదర్ డ్రాగన్ అవుతుంటుంది.
సరే, నా అరెస్ట్ అక్రమం, ఇది కొట్టివేయండి అంటూ ఆవిడ ఈరోజు పిటిషన్ వేశారు సుప్రీంకోర్టులో. దాంట్లో సుప్రీంకోర్టు చెప్పిందంతా రీజన్స్ అని నమ్మి కొట్టేస్తుందా, లేదు ఆల్రెడీ అరెస్ట్ అయింది కాబట్టి ఇన్వెస్టిగేషన్ గోయింగ్ అని అంటుందా?
అరెస్ట్ అనేది ప్రైమరీ ఫేస్.
It's not full face. Full face ఎప్పుడు? ఛార్జ్ షీట్ వేసి కంప్లీట్ అయినప్పుడు, ట్రయల్ కమిన్స్ అయినప్పుడు కోర్టు ఏం చేస్తుందంటే గో ఫర్ ట్రయల్ అని వస్తుంది. అంటే నాకు తెలిసినంత వరకు రాయొచ్చు రాయకపోవచ్చు, అది కోర్టు డిస్క్రిషనరీ.
ఓకే. అవును.
అక్కడ సక్రమం అని వీళ్ళు అంటారు, మళ్ళీ వీళ్ళు పిటిషన్ అక్రమం అని వేస్తారు కదా, సక్రమం అని వేస్తారు కదా, ఈడీ వాళ్ళు కానీ సిబిఐ కానీ వీళ్ళు అక్రమం అంటారు.
అవును.
మళ్ళీ అక్రమం అన్న బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ నీ ఉంది, అక్రమాన్ని ఎట్లా ప్రూవ్ చేస్తావు? ఎవిడెన్స్లు ఉన్నాయి, అప్రూవర్స్ ఉన్నారు, ఇవన్నీ లాట్ ఆఫ్ ఎవిడెన్స్ కలెక్ట్.
అంటే ఆవిడ టెక్నికల్గా వెళ్తున్నారు, కంటెంట్ విషయంలో నేను చేయలేదని చెప్పట్లేదు. కానీ
సుప్రీంకోర్టులో క్వశ్చన్ ఆఫ్ లా అని ఉంటుంది.
అంటే ఆవిడ వెళ్తుంది కూడా బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద ముందుకు వెళ్తున్నారు తప్ప నేను చేయలేదు అని మాత్రం పోవట్లేదు.
బెనిఫిట్ ఆఫ్ డౌట్లకు అరెస్ట్ బెయిల్ ఇయ్యరు. Benefit of doubt is different. ఇప్పుడు అండర్ ఇన్వెస్టిగేషన్ ఉన్నప్పుడు ఇన్వెస్టిగేషన్ ఏం తేలాలనేది క్వశ్చన్ ఉంటుంది కదా.
అవును.
అక్రమ సక్రమ అనే దానికి ఇంత investigation has to be completed. Completed ఏం నిర్దోషితే పోలీసే క్లోజ్ చేస్తారు కేసు, రెఫర్ ఫైనల్ రిపోర్ట్ చేస్తారు.
ఓకే
173 ప్రకారం ఫైనల్ రిపోర్ట్ చేస్తారు సిఆర్పిసి.
సార్, ఫైనల్గా చెప్పండి, ఇప్పుడు హాలిడేస్ వస్తున్నాయి కోర్టు, ఈ టైంలో ఆవిడ బెయిల్ పిటిషన్ వేసుకోవాలన్నా లేదా ఆర్గ్యుమెంట్ అవ్వాలన్నా కోర్టు హాలిడేస్ యాక్సెప్ట్ చేస్తుందా లేదా స్పెషల్ కోర్టు ఏమైనా ఉంటుందా?
అప్పుడు ఒకటి నైట్ టు నైట్ వేసి ఇప్పుడు కేజ్రీవాల్ పెట్టినప్పుడు ఆ మర్డర్గా లైఫ్ పడ్డది కదా, యావజ్జీవ కారాగార శిక్ష పడ్డప్పుడు హ్యాంగింగ్ పడ్డప్పుడు ఆ కేసుల్లో night to night court constitute అయిపోయి చేసింది. కానీ అన్ని ఏదానికి పడితే దానికి అర్జెంట్ ఉంది, పోనీకి లేదు కదా ఇక్కడ. లాట్ ఆఫ్ నిర్భయ కేసులోనే, నిర్భయ కేసులో ఆ రాత్రి నైట్ టు నైట్ ప్రశాంత్ కుమార్ ఎవరున్నారు అడ్వకేటు, అప్పుడు పెడితే కాన్స్టిట్యూట్ చేసి రిజెక్ట్ చేసింది, రిఫ్యూజ్ చేసింది.
మీరు చెప్పింది నిర్భయ కేసులోనే. అవును. అవును.
ఇప్పుడు ఉరిశిక్ష పడ్డదంటే ఉరిశిక్ష పవరు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి ఉంటుంది, తగ్గించడం కానీ పొడిగించడం కానీ తీసేయడం కానీ.
అవును.
అక్కడ వేసుకున్నారు, ఇక్కడ వేసిండ్రు. They try to level best as advocate to protect the life, కానీ కాలేకపోయింది, తీసేసిండ్రు.
అచ్చా.
అక్కడ స్పెషల్ అండ్ స్పెసిఫిక్ సర్కమస్టెన్స్లో కోర్టు కాన్స్టిట్యూట్ అవుతుంది తప్ప ఈ బెయిల్ దాంట్లో క్రైమ్లో ఇది అంత అర్జెన్సీ కాదు కదా మళ్ళీ. లాట్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ పెండింగ్ ఉంటుంది, ట్రయల్ 2-3 ఏళ్ళు ట్రయల్ నడుస్తుంది. 200 మంది విట్నెస్ని ఎగ్జామిన్ చేసిండ్రు ఈడీ యాక్ట్లో, దాంట్లో 300-400 మంది ఎగ్జామ్ చేసి సిబిఐ చేస్తుంది. మళ్ళీ వీళ్ళందరినీ ఒకరిలో ఎగ్జామిన్ చేయాలి కదా. ఒకదానికి చీఫ్ ఎగ్జామినేషన్, క్రాస్ ఎగ్జామినేషన్, మళ్ళీ రీ ఎగ్జామినేషన్ 3 ఉంటాయి 313 వచ్చే వరకు.
అవును.
మరి ఆ 3 ఏటాలకు ఒక్కొక్కరికే 4-5 రోజులు 10 రోజులు పడుతుంది, 15 రోజులు పడుతుంది ఎగ్జామ్ చేయడానికి.
అంటే ఇప్పట్లో బెయిల్ రాదు.
నాకు తెలిసి అయితే రాదు మురళి, ఎందుకంటే it's not possible. అంత చాలా ఉంది కదా ఇన్వెస్టిగేషన్, కన్ఫ్రంటేషన్ చేసేది ఉంది.
నేను తప్పు ఒప్పుకున్నాను అన్నా సార్ రాదా?
అడ్మిట్ చేసుకోమని కోర్టులో అకౌంట్ అక్కడ జైలుకోతుంది, కన్విక్షన్ ఇస్తారు కదా.
ఆహా.
ఇప్పుడు ఇదేందో ప్రొబేషన్ అఫెండర్ యాక్ట్ దీనికి వర్తించదు. అంటే మొదటి నేరస్తుని కింద తప్పకుండా క్షమించి వదిలిపెట్టాలనేది పీఓ యాక్ట్ చెప్తుంది. ఇది మొదటి నేరం కాదు కదా, ఎకనామిక్ క్రైమ్ ఇది, వ్యవస్థతో ముడిపడింది, ఆర్థిక వ్యవస్థ ఉంది, దేశ భవిష్యత్తుతో ముడిపడింది, కుట్రతో ముడిపడింది.
అవును.
దీంట్లో పీఓ యాక్ట్ పనిచేయదండి. చిన్న చిన్న సైకిల్ దొంగలకు లేకుంటే చిన్న చిన్న స్నాచర్స్కు ఫస్ట్ టైం తెలియక చేసినట్లు ఓ ఇంజనీరింగ్ అబ్బాయి వెళ్ళి స్నాచ్ చేసుకొచ్చి అరే ఏమైనా లవ్ భవిష్యత్తు నాశనం అవుతుంది, పీఓ యాక్ట్ ప్రొవిజన్ పెట్టి తీసుకుంటే అప్పుడు జ్యుడిషియరీ కూడా మానవతా దృక్పథంతో మొదటి నేరం కింద క్షమించి వదిలిపెడుతుంది.
అవును. అంటే ఈవిడిది మొదటి నేరమే కదా!
ఈ నేరం చాలా సీరియస్ నేరము, మొదటి నేరమే నేను ఒప్పుకుంటున్నా.
చాలా కదా! హ్మ్.
ఇక మొదటి నేరం అని భారతదేశాన్ని మొత్తం అమ్మి పడేసి ఇది మొదటి నేరం కింద తీసుకురానికి రాదు కదా మురళి.
హ్మ్.
సీరియస్ అఫెన్స్ ఇది, సీరియస్ అఫెన్స్. మొదటి నేరం ఇంత సిస్టమ్ ఇన్వాల్వ్ కాదుగా. ఇంకోటి, స్టేట్మెంట్ రికార్డెడ్ బై the మన ఈడీ is quasi judiciary.
అవును. అది నెగిటివ్ పవర్ ఉంటుంది.
ఇక్కడ రెండు రకాల పవర్స్ ఉంటాయి ఈడీకి. ఒకటి సివిల్ పవర్ ఉంటుంది, ఒకటి క్రిమినల్ సైడ్ పవర్ ఉంటుంది. సెక్షన్ 25 కిందనేమో not admissible ఉంటుంది పోలీస్ ఆఫ్ స్టేట్మెంట్ రికార్డ్ చేస్తే. అదే ఈడీ యాక్ట్ సెక్షన్ 50 కింద స్టేట్మెంట్ రికార్డ్ చేస్తే అడ్మిజిబిలిటీ ఉంటుంది.
అవును. అక్కడ తప్పు చెప్పినా, చెప్పకపోయినా ఏదైనా అందులో అవును.
అందుకని క్వాజీ జ్యుడిషియల్ పవర్స్ ఈడీకి ఉంటాయి.
అవును.
Nothing but like act as a judiciary, కాకపోతే జ్యుడిషియరీ అని పేరు ఉండదు.
హ్మ్. హ్మ్.
అటువంటి పవర్స్ ఉంటాయి. ఫైన్ మనము సెక్షన్ 3 ప్రకారం కూడా ఆ 3 minimum not below 3 years up to 10 years and gravity అఫెన్స్ని బట్టి ఇట్లా 20 సంవత్సరాల జైలు కూడా ఉంది.
అచ్చా!
మళ్ళీ రకరకాల డిఫరెన్స్ ఉన్నాయి కదా మురళి. అది
ఢిల్లీ కేసులో కవిత ఇప్పట్లో రాకపోవడమే కరెక్ట్ అంటున్నారు సర్వేశ్వరరెడ్డి గారు. ఆమె రావడం అనేది ఈ సంవత్సరం కూడా జరిగే అవకాశం లేదు అంటూ చెప్తున్నారు. ఎందుకంటే కేసులు ఇప్పటికే 200 మందిని విచారించారు. ఒకటి ఒకరిని క్రాస్ ఎగ్జామ్ చేసుకుంటూ వెళ్తే చాలా టైం పట్టే అవకాశం ఉంది కాబట్టి ఆమె అప్రూవర్గా మారినా బయటికి రావడం కష్టం అంటూ సర్వేశ్వరరెడ్డి గారు.
విట్నెసెస్ కన్ఫ్రంట్ చేస్తారు. విట్నెసెస్ 200 మంది ఉన్నారు.
ఇది కవిత అరెస్టుపై సర్వేశ్వరరెడ్డి గారి విశ్లేషణ. మరో అంశాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you sir. Thank you very much.
నమస్తే.